Kanchi Vaidehi silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి, మన వీడియోకి వెళ్ళే ముందు ఆల్రెడీ ఉగాదికి మనం అంటే మెగా మెగా ఆఫర్స్ అయితే ఇచ్చున్నాము. ఇప్పుడు మనం ఇచ్చిన ఆఫర్లో ప్రతి 20 మెంబర్స్కి వచ్చేసి మనకి gold coin lucky winner dip ఉంది. ఎవరైతే షాపింగ్ చేస్తారో, అంటే మీరు దానికోసం షాపింగ్ చేయలేదు, ఆల్మోస్ట్ షాపింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకందరికీ మనం కూడా లక్కీ ట్రిప్లో అయితే రెడీగా ఉందన్నమాట ఆఫర్. ఎవరైనా తీసుకున్నా కూడా గుర్తుగా అవి అంటే కూపన్స్ అయితే కంపల్సరీ రాయండి అండి. చాలా మందికి ప్రతిసారి ఇచ్చున్నాం మనం కాబట్టి చాలా మందికి నమ్మకం ఉంది. అందుకని మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్నప్పుడు లక్కీ ట్రిప్ అయితే కంపల్సరీ ఉందండి. ఉగాదికి మ్యారేజెస్కి షాపింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీ వచ్చి లక్కీ ట్రిప్ ఉంది. అదేవిధంగా మీరు శారీస్ కొంటే కంపల్సరీ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి షాపింగ్ అయితే ఇక్కడే చేసుకోండి. మీకు డబ్బులు మెయిన్ ఆదా కావాలంటే షాపింగ్ అయితే ఇక్కడే జరగాలి. ఈరోజు చేసే యాడ్లో మనకి కోటా శారీస్ సమ్మర్ వేర్కి మనం ఇవైతే చాలా నీట్గా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి సారీస్. ఓన్లీ 590 రూపీస్కి ఈ సారీస్ డిజైన్స్ అయితే మనకి చాలా బాగుంది, రేటు బాగుంది, మనకి ఐటమ్ కూడా మనకి చాలా చాలా బాగుంది. Green colour combination. Next sari వచ్చి లైట్ ఆరెంజ్ కలర్. నెక్స్ట్ వచ్చి బేబీ పింక్. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ షేడ్. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది అనమాట sari. Next pink colour combination, flower design వచ్చి baby pink colour combination. Colour combination వచ్చి yellow colour to lemon yellow colour కాంబినేషన్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట. సారీ వచ్చి లైట్ పీచ్ కలర్లో మనకి all over floral print combination వచ్చి క్రీమ్ బేస్ మీద మనకి డిజైన్ వచ్చి ఫ్లోరల్ డిజైన్. కన్నా పెద్దవాళ్ళకి కావాలనుకుంటే స్మాల్ డిజైన్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ సారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవే కాకుండా మనకి సమ్మర్ వేర్ కూడా చాలా వెరైటీస్ ఆఫర్లో ఉందండి. Thank you.